ఇప్పుడు అందరి గుండెల్లో గుబులు పట్టుకుంది ఈ జమిలీ ఎన్నికల వలన. ఈ జమిలీ ఎన్నికలు కనుక బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తే చాలా ప్రభుత్వాలు కూలిపోతాయి. ముఖ్యంగా రేపు వచ్చే సంవత్సరం ఎన్నికలు జరగబోయే ఢిల్లీ, అలాగే మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర, అలాగే మొన్నే అధికారం చేపట్టినటువంటి కశ్మీరు, హర్యానా, ఇలాంటి ప్రభుత్వాలన్నీ కూలిపోయే అవకాశాలు ఉన్నాయి. అయితే అందులో బీజేపీ ఉంది, మిగతా పార్టీలు కూడా ఉన్నాయి. జమిలీ ఎన్నికలు ఎందుకు తేవాలంటే ఒకేసారి పార్లమెంటు, అసెంబ్లీ రెండు ఎన్నికలు ఒకేసారి అన్ని రాష్ట్రాల్లో చేయడం వల్ల ఎవరికీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు దీనికోసం అనేక విధాలుగా ప్రతిసారి సమయాన్ని వినియోగం చేయడం వల్ల ప్రజలకి సరైనటువంటి సేవలు అయితే అందించలేకపోతున్నాం. అదే ఒకేసారి జరిగితే గనక ఆదాయం, సమయం, డబ్బు ఆదా అవుతుంది, అలాగే సమయం ఆదా అవుతుంది, అలాగే ఈ ప్రజల యొక్క మానవ వనరులు వినియోగించుకుంటూ, ఈ ప్రభుత్వ వనరులు వినియోగించుకుంటూ ఎక్కువ ప్రజలకు సేవ చేయొచ్చు అనేది బీజేపీ ప్రవేశపెట్టినటువంటి బిల్లు. అయితే ఈ బిల్లు కనీసం 50% రాష్ట్రాలు, అంటే సగం రాష్ట్రాలు దీనికి ఆమోదం పొందాలని ఒక ఇది ఉంది పార్లమెంట్లో. కానీ ఆర్టికల్ 368 ప్రకారం ఇది పార్లమెంటుకి అలాంటిదేం అవసరం లేదు, అలాంటిదేం అవసరం లేకుండానే మార్పు చేసే అధికారం అయితే కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంట్లో ఉంటుందని కూడా 368 చెబుతుంది. కాబట్టి ఇప్పుడు రాష్ట్రాలు యొక్క ఆమోద ముద్ర అవసరం లేకుండానే జమిలీ ఎన్నికలు తీసుకొచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ జమిలీ ఎన్నికలు ఎందుకంటే చాలామంది భయపడతారు. ఒకేసారి పార్లమెంటు, అసెంబ్లీ జరగడం వల్ల, మొత్తం దేశం మొత్తం ఒకేసారి జరగడం వల్ల ఒకే గాలి వీస్తే కనుక ఆ పార్టీ మొత్తం కొట్టుకు వెళ్ళిపోతుంది, లేదా ఆ పార్టీ మొత్తం గెలిచే అవకాశాలు ఉంటాయి. ఉదాహరణకి బీజేపీ ఉంది ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ఉంది కాబట్టి అన్ని రాష్ట్రాలకు కూడా బీజేపీ యొక్క గాలి పాజిటివ్గా వీస్తే కనుక బీజేపీకి ఓట్లు పడే అవకాశాలు ఉన్నాయని మిగతా వాళ్ళు భయపడుతుంటారనమాట. లేదు ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్కసారి అంటే వాళ్ళు మాట్లాడుకోవడానికి, వాళ్ళు చేయడానికి, వాళ్ళు చేసే పనులు చెప్పడానికి, అలాగే ఈ రాష్ట్రానికి మాత్రమే కాబట్టి ఆ రాష్ట్రం గురించి మాత్రమే చెప్పుకుంటూ ప్రాంతీయ పార్టీలు ఇప్పుడు గడుపుతున్నాయి. కానీ రేపు కేంద్ర ప్రభుత్వం ఈ జమిలీ ఎన్నికలు తీసుకొచ్చి మొత్తం ఒకే ఎన్నిక ఒకే దేశం అనే పేరుతో తీసుకొచ్చినటువంటి ఈ ఎన్నికల్లో మొత్తం దేశం మొత్తం మీద కనుక ఒక 20 రాష్ట్రాలు, 22 రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎవరైనా ఒక్కరే ఉంటే, ఎవరి మీద ఆధారపడకుండా ఉంటే, 275 సీట్లు పైగా వస్తే ఎవరికైనా సరే, ఎవరిపైన ఎటువంటి ఆధారం లేకుండా వస్తే అది మంచిగా పాలన జరిపించవచ్చు. అలాగే 380 సీట్లు పైగానే వస్తే బీజేపీ లాంటి రాష్ట్రానికి, బీజేపీ లాంటి ప్రభుత్వానికి చట్ట సవరణలు చేయొచ్చు. ఎక్కడ? రాజ్యసభలో, పార్లమెంట్లోనే కాదు, పార్లమెంట్లో బిల్లులు పాస్ చేయొచ్చు, రాజ్యసభలో చట్ట సవరణలు చేయొచ్చు, అనుగుణంగా అందరికి అనుగుణంగా ఆ చట్ట సవరణలు చేయొచ్చు. ఎవరు ఇంకా దాని గురించి మాట్లాడే ఇది ఉండదు, ఒకే ప్రభుత్వం ఉంటుంది. ఈరోజు చైనా అభివృద్ధి చెందింది, అభివృద్ధి చెందింది అని మనం అనుకుంటాం. ఎందుకు? అక్కడ నియంత పాలన, ఒకే పార్టీ, ఏం చెప్పినా చెల్లుతుంది. ఎవడైనా ఎదురు తిరిగితే వాడు ఖతం అయిపోతాడు. ఇదే పరిస్థితి మనకు రాకపోతే ఇంకా మనం జీవితాంతం చైనా గురించి చెప్పుకుంటూ ఉండాలి, పాకిస్తాన్తో పోల్చుకుంటూ ఉండాలి, అంతే.